Telangana అసెంబ్లీలో రైతు సమస్యలపై చర్చ జరిగింది. ఈ సందర్భంగా మాజీ మంత్రి కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు అవి హాట్ టాపిక్ అయ్యాయి. telangana లో రుణమాఫీ వంద శాతం జరిగినట్లు తెలితే తాను స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా చేస్తానన్నారు. కొండారెడ్డి, పాలేరు, సిరిసిల్ల ఇలా ఎక్కడికైనా వెళ్లడానికి తాను సిద్ధంగా ఉన్నానన్నారు. ఎక్కడైనా వంద శాతం జరిగినట్లు నిరూపిస్తే రాజీనామా చేస్తానన్నారు. తాము అధికారంలో ఉన్నప్పుడు రైతు బంధును అందరికీ ఇచ్చామన్న కేటీఆర్ ఇప్పుడు రైతు భరోసా ఇచ్చే విషయంలో చాలా మందికి కోతలు పెడుతున్నారని మండిపడ్డారు. ప్రభుత్వ ఉద్యోగులకు రైతు భరోసా కట్ చేస్తామంటే ఎలా అని ప్రశ్నించారు. telangana లో కోటి మంది రైతులకు పాన్ కార్డులు ఉన్నాయన్న కేటీఆర్ పాన్ కార్డున్న వారందరికీ రైతు భరోసా ఇచ్చేది లేదంటే ఎలా అని ప్రశ్నించారు. telangana ప్రభుత్వం పాన్ కార్డున్న వారికి రైతు భరోసా ఇవ్వదా అనే ప్రశ్న తెరపైకి వచ్చింది. రైతు భరోసాను అర్హులైన రైతులకు మాత్రమే ఇవ్వాలని ప్రభుత్వం బలంగా డిసైడ్ అయింది. ఇందుకింకా గైడ్ లైన్స్ ని అధికారికంగా విడుదల చేయలేదు. అయితే కొన్ని కండిషన్స్ ఉండొచ్చని తెలుస్తోంది. భూమిని సాగు చేస్తున్న రైతులకు మాత్రమే వర్తింపు. ఏడు పాయింట్ ఐదు ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇచ్చేలా రూల్స్. ఆదాయపు పన్ను చెల్లించే వారి భూములకు రైతు భరోసా లేనట్లే. ప్రభుత్వ ఉద్యోగుల భూములకు పథకం వర్తించదు. ఇందులో మూడో పాయింట్ ని కేటీఆర్ అసెంబ్లీలో హైలైట్ చేసినట్లు కనిపిస్తోంది. ప్రభుత్వం పాన్ కార్డు ఉన్న వారందరికీ రైతు భరోసా ఇవ్వలేమని చెప్పలేదు. ఆదాయపు పన్ను చెల్లించే వారికి ఇవ్వదని తెలుస్తోంది. ఆదాయపు పన్ను చెల్లిస్తున్నారంటే వారు పేదల కిందికి రారు. అందుకే ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కానీ కేటీఆర్ పాన్ కార్డు ఉంటే రైతు భరోసా రాదన్నట్లు మాట్లాడారు. ప్రభుత్వ ఆలోచన కూడా ఇదేనా అనే డౌట్ వస్తుంది. దీనిపై గైడ్ లైన్స్ వచ్చాక గానీ క్లారిటీ రాదు.